హేళన చేశారండి, ఎక్కిరించారండి, నవ్వారండి. ఆయన రాలేక కాదు, రాగలడు. బట్ ఆ త్యాగం చెయ్యాల. ఆ త్యాగం చేయనివ్వకుండా సాతానుగాడు ఎన్నో శోధనలు, ఆ త్యాగం చేయనివ్వకుండా సాతానుగాడు వేస్తున్న ఆటంకాలు ఎన్నో. ఆ త్యాగము, ఆ యేసుక్రీస్తు ప్రభులు వారు ఆ శిలువ త్యాగం మానవుల పాపర విముక్తి కొరకు ఆ త్యాగం చేయనివ్వకుండా సాతానుగాడు ఎన్ని కుయుక్తులు పన్నుతున్నా వాటన్నిటిని ఎదుర్కొని జయించి అవమానాలు, నిందలను, ఆ అప ఆ వస్తున్నటువంటి అపోహలన్నిటిని, ఆ అపహాసాలన్నిటిని కూడా గొప్ప విజయాన్ని సాధించాలి యేసుక్రీస్తు ప్రభులు వారు. అది సాధించాలంటే యేసుక్రీస్తు ప్రభుల వారికి గెత్సెమనే తోటలో ప్రార్థన అవసరం. గెత్సెమనే తోటలో ఆ కన్నీటి ప్రార్థన అవసరం. గెత్సెమనే తోటలో ఆ ఆ రక్తముగా మార్చబడేటువంటి ప్రార్థన అవసరం. అలాంటి ప్రార్థన చేశాడు కనుకనే సిలువలో గొప్ప విజయాన్ని సాధించాడు. సాతాన్ని కాళ్ళ కింద నల్లగా త్రొక్కాడు. Praise the Lord. అలాంటి ప్రార్థన చేశాడు కనుకనే అంత గొప్ప అంత గొప్ప ఆ త్యాగం త్యాగం మనందరి కోసం యేసుక్రీస్తు ప్రభులు వారు చేయగలిగారు, జయించగలిగారు. కనుక ప్రియులారా, ఈ సందేశం ద్వారా మీకు నేను చెప్పదలిచిన మాట ఏంటంటే, మన శ్రమలే కానీ, మన శోధనలే కానీ, మన ముందున్నటువంటి పరీక్షలే కానీ విజయాన్ని సాధించాలంటే గెత్సెమేననబడిన ప్రార్థన ఎంతైనా అవసరం. Praise the Lord. ప్రార్థన లేకుండా దేంట్లో దిగొద్దు. ప్రార్థన లేకుండా ఏది ఆరంభించొద్దు. ప్రార్థన లేకుండా ఏది పూనుకోవద్దు. ప్రార్థన లేకుండా ఏది జరిగించొద్దు. శ్రమ వచ్చినా, కష్టం వచ్చినా, బాధ వచ్చినా నీ జ్ఞానము, నీ బలము, నీ సామర్థ్యం మీద నువ్వు ఆధారపడక, ప్రార్థన మీద నువ్వు ఆధారపడదు గాక. యేసుక్రీస్తు ప్రభు లాంటి వారే గెత్సెమనే ప్రార్థన ఆశ్రయించాడంటే, గెత్సెమనే తోటకెళ్ళి ఒంటరిగా ప్రార్థన చేశాడంటే, తన శోధనలు విజయం సాధించడానికి, తన పరీక్షల విజయం సాధించడానికి, తన ముందున్నటువంటి ఆ శ్రమలో విజయం సాధించడానికి యేసుక్రీస్తు ప్రభుకి ఆ ప్రార్థన అవసరమైందంటే, మన నిత్య జీవితంలో మనకెదురవుతున్న శోధనల మీద, నిత్య జీవితంలో మన ముందున్నటువంటి శ్రమల మీద, నిత్య జీవితంలో మనకెదురవుతున్న ఈ ప్రతికూలన్నిటి మీద నీవు నేను విజయం సాధించగలగాలంటే గెత్సెమనే తోట అనబడిన ప్రార్థన మనకు అవసరం. Praise the Lord. ప్రార్థన కావాలండి, ప్రార్థన కావాలా. ప్రార్థన ద్వారే ఏదైనా సాధ్యం. ప్రార్థన ద్వారే ఏదైనా చేయగలం. ప్రార్థన ద్వారే ఏదైనా సాధించగలం. ప్రార్థన ద్వారే విజయాలు, విజయ తీరాలకు మనం వెళ్ళగలం. కనుక ప్రార్థన నిర్లక్ష్యం చేయకూడదు. ప్రార్థన విడిచిపెట్టకూడదు. ప్రార్థన పట్ల ఎప్పుడు వెనకడుగు క్రైస్తవుడు వేయకూడదు. మీ ఆయుధం ఏదయ్యా అంటే ప్రార్థన అని చెప్పగలగాలి. Praise the Lord. మీ ఆయుధం ఏదయ్యా అంటే ప్రార్థన. ప్రార్థన ఆయుధం. నీకు ఎదురుగా ఉన్న నీకు విరోధులు, నీకు వ్యతిరేకులు, లేకుంటే నీ శత్రువులు నీకంటే బలంగా ఉండొచ్చు, నీకంటే శక్తిమంతులై ఉండొచ్చు, వారికాడ ధనం ఉండొచ్చు, పేర్లు ఉండొచ్చు, ఆస్తులు ఉండొచ్చు, అంతస్తులు ఉండొచ్చు, రాజకీయ పరపత్తి ఉండొచ్చు. వారికి ఏది ఉన్నా నీ బలం మాత్రము ప్రార్థన అయి ఉండాలి.
నీ బలం ప్రార్థన అయ్యేంత వరకు నిన్నెవడు ఏమీ చేయలేడు. నీ బలం ప్రార్థన అయ్యేంత వరకు సాతానుగాడు నీ మీద విజయం సాధించలేడు. నీ బలం ప్రార్థన అయితే నిన్ను ఓడించగలిగిన వాడు ఈ ప్రపంచంలో మరొకడు ఎవడు ఉండడు. నీ శత్రువు కూడా నీ ఎదుట తల వంచ తల దించాల్సి వస్తుంది, తల వంచాల్సి వస్తుంది. కనుక ప్రార్థన అంత ప్రాముఖ్యత కలిగింది. ప్రార్థన జీవితాన్ని మనం కలిగి ఉండాలి. సమస్యను బట్టి యేసుక్రీస్తు ప్రభువు వారు అంత ప్రార్థన చేశారు. తనకున్న సమస్య ఏంటి, తన తన ముందున్నటువంటి ఆ పరీక్ష ఏంటి, తన ముందున్నటువంటి ఆ శోధన ఏంటి, ఆ దానికి తగ్గట్టు అంత ప్రార్థన చేశాడు. నీ సమస్యకి తగినట్టు ప్రార్థన చేయి. చిన్న ప్రార్థన చేసి లేచి వెళ్ళిపోయే మనస్తత్వాన్ని మానేయి. నీ సమస్య ఎంత పెద్దది, నీ ప్రతికూలత ఎంత పెద్దది, నీ కష్టం ఎంత పెద్దది, నీకున్న శోధన ఎంత పెద్దది, నీకున్న బాధ ఎంత పెద్దది, దానికి తగ్గట్టు నీ ప్రార్థన ఉండాలా. శోధన ఏమో పెద్దది చూడబోతు, నీ చేసే ప్రార్థన ఏమో మూడు మొక్కలు. నీకున్నటువంటి సమస్య చూడబోతే కొండంత, నువ్వు చేసే ప్రార్థన ఏమో నీటి బొట్టంతా. ఎక్కడికెక్కడ యేసుక్రీస్తు ప్రభులు వారు ఉన్న శోధనను బట్టి ప్రార్థన చేశాడు. కన్నీరు ఆ రక్తంగా మార్చబడేంత ప్రార్థన ఎప్పుడు చేయండి. ఇప్పుడు చేయడానికి కారణం ఏంటంటే తన ముందున్నటువంటి త్యాగం, ఆ శోధన, సమస్య, పరీక్ష అంత గొప్పది. నువ్వు అలాంటి ప్రార్థన జీవితంలోకి రావాలి. Praise the Lord. అలాంటి ప్రార్థన స్థితి, సమస్యకు తగినట్టు ప్రార్థన నువ్వు చేయాలి. ప్రార్థన చేయాలా, అది నీ సమస్య ఎలాంటిది దానికి తగినట్టు పోరాడేటువంటి ప్రార్థన పరురాలుగాను యోధులుగాను మనం ఉండాలి. Praise the Lord. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం, చేసుకుందాం, కాసేపు ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకోండి. భారం.